నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఒక వ్యక్తి చనిపోయి కూడా ఆరుగురు ప్రాణాలైతే కాపాడడం జరిగింది. వివరాలేకి వెళితే ట్రాక్టర్ ప్రమాదంలో గాయపడి బ్రెయిన్ డెడ్ అయిన వరంగల్ వర్ధన్నపేటకు చెందిన రమణ ఇరవై ఐదు సంవత్సరాలు అవయవ దానానికి కుటుంబ సభ్యులు ముందుకు వచ్చారు. వైద్యుల విజ్ఞప్తితో అవయవ దానం చేశారు. రమణ గారి యొక్క కళ్ళు, కిడ్నీలు, గుండెను సేకరించి ఆరుగురి ప్రాణాలను నిలబెట్టినట్లు జీవన్ దాన్ తెలంగాణ పేర్కొంది. ఇదే విషయాన్ని షేర్ చేస్తూ పుట్టెడు దుఃఖంలోనూ రమణ కుటుంబ సభ్యులు తీసుకున్న నిర్ణయానికి సెల్యూట్ అంటూ ఆర్టీసీ ఎండి సజ్జనార్ గారు కూడా సోషల్ మీడియా వేదికగా ట్వీట్ చేయడం జరిగింది. ప్రస్తుతం ఉన్న సమాజంలో మనం చూసుకుంటే అవయవ దానం గురించి అవగాహన కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రస్తుతం చాలా మంది బ్రెయిన్ డెడ్ అయి చనిపోతూ ఉన్న తరుణంలో అటువంటి వారు చాలా మంది ప్రాణాలు కాపాడవచ్చు. తల్లిదండ్రులు కానీ లేకపోతే బంధువులు ఎవరైతే, కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో మంచి మనసుతో మంచి నిర్ణయం తీసుకుంటే బ్రెయిన్ డెడ్ అయిన వ్యక్తుల నుంచి అవయవాలు సేకరించి ఇతరులకు అవి దానం చేయడం వల్ల వాళ్ళ యొక్క ప్రాణాలు కాపాడిన వారు అవుతారు. అలాగే యొక్క కుటుంబంలో సంతోషం నింపిన వారు కూడా అవుతారు. మన కుటుంబం శోకసంద్రంలో మునిగిపోయినా సరే కానీ, పుట్టెడు దుఃఖంలో ఉన్నా సరే కానీ, మనం చేసే అవయవ దానం వల్ల కొన్ని కుటుంబాలు, కొన్ని జీవితాలు అయితే బాగుపడతాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.